Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ చట్నీ అండి. ఇది రైస్లోకి టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఎలా చేశానో ఏంటో వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రైస్లోకి టిఫిన్స్కి చాలా చాలా బాగుంటుంది. ఎలా చేశాను ఏంటో ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. ముందుగా కొబ్బరి చెక్క అండి. కొబ్బరికాయలో హాఫ్ చెక్క తీసుకున్నాను. శుభ్రంగా ముక్కలైనా కోసుకోవచ్చు, కూరైనా కోరుకోవచ్చు. కోరుకొని పక్కన పెట్టుకోవాలి. గిన్నెతోటి పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని అందులో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత శనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, అలాగే పల్లీలు ఒక స్పూను వేసుకొని వేగనివ్వాలండి. ఈ పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేయడం వల్ల టేస్ట్ అయితే అదిరిపోతుంది. మన కార్తీకంలోని అందులో వర్షాలు ఒకటి పడుతున్నాయి. ఈ టైంలో ఈ పచ్చడి చేసుకుంటే కమ్మగా నాలుగైదు ముద్దలు గబగబ తినొచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. మనకి వర్షం పడినా అలాగే ఈ కార్తీక మాసం ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా తినాలి అంటే నోటికి రుచి అనిపించదు. కానీ ఇలా ఒకసారి చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. ఇంక టిఫిన్స్కి రైస్కి ఇది తిన్నారంటే ఇంక వదిలిపెట్టరు, రోజు ఇదే చేసుకుంటారు. ఆల్రెడీ మనకి కార్తీకంలో కొబ్బరికాయలు ఎక్కువగా ఉంటాయి ఇంట్లోనే, రోజు ఏదో ఒక పూజకి కొడుతుంటాం కదా, ఇంకా వేస్ట్ చేయకుండా ఇలా పచ్చడి చేసుకోండి. తర్వాత ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక ఆరేడు, ఎండుమిర్చి ఒక ఆరేడు ఇది వేసుకున్నానండి. మీరు పూర్తిగా ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, పూర్తిగా పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇలా అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను వేసాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు ఒక స్పూను, అర టీ స్పూను జీలకర్ర వేసుకోండి. ఇంకా టేస్ట్ అయితే అమోఘం అండి, అంత బాగుంటుంది. ఎప్పుడు చేసుకోకపోతే మటుగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నోటికి కమ్మగా ఉంటుంది. రైస్లోకి టిఫిన్స్లోకి కూడా చక్క టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా వేడి వేడి అన్నంతో ఇది వడ్డించుకొని తిన్నారంటే నోటికి ఎంత కమ్మగా ఉంటుందో ఇంకా చెప్పలేను, తింటేనే తెలుస్తుంది. ఇంకా ఇవన్నీ వేగాయి కదండి. ఇప్పుడు నేను కొబ్బరికాయ కోరుకున్నాను అనమాట. ఒక చెక్క కోరుకున్నాను, అది వేసేసాను అనమాట. ఇప్పుడు అలాగా ఒక రెండు నిమ్ మూడు నిమిషాలు వేగనివ్వండి. అందులో కొద్దిగా పచ్చిదనం పోయినంత వరకు కొద్దిగా వేగితే చక్కగా రెండు మూడు రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి.
లేదంటే ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. మనకి కార్తీకం ఏ రోజుదే ఆ రోజే కదా, అందుకని ఎప్పటికప్పుడు ఇలా చేసేసుకోండి. పచ్చళ్ళకి కొబ్బరికాయలు మనకి ఇంట్లో బోల్డ్ ఉంటాయి. చాలా కమ్మగా ఉంటుందండి. కొబ్బరికాయ కూడా హెల్త్కి మంచిదే కదా. ఇప్పుడు అదంతా రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత పక్కకు తీసేసుకున్నాను. ఇంకా అదే కళాయిలో మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసి మూడు టమాటీలండి, ఎర్రటి టమాటీలు ఇలా కట్ చేసుకొని ఇలా వేసుకోండి. మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాల్లో మగ్గిపోతుంది. మూత పెట్టి మీడియంలో పెట్టి వదిలేయండి, చక్కగా మగ్గుతుంది మెత్తగాను. ఈ టమాటీ వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది కొబ్బరి టమాటీ పచ్చడి అన్నమాట. చక్కగా మనకి కూర కలిసి వస్తుంది, టిఫిన్స్కి చట్నీ కూడా అయిపోతుందండి. ఇంకా ఒకే టైంలో రెండింటికి ఉపయోగపడుతుంది ఇది. ఒకసారి చేసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో చెప్పండి. అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు చేసేసుకుంటారు, ఆ టేస్ట్ అంత బాగుంటుంది. ఇంకా కూరతో పని ఉండదన్నమాట. ఇంక మరి వెల్లుల్లి వెల్లుల్లి కూడా వెయ్యి అవసరం లేదండి. కార్తీకంలోని మనకి రెండు లేకుండా తినాలంటే కొద్దిగా రుచి చప్పగా ఉన్నట్టు ఉంటుంది కదా, కానీ ఇలా కానీ చేశారంటే చక్కగా రైస్లోకి టిఫిన్స్కి బాగా ఉపయోగపడుతుంది. కొబ్బరి ఇందులో వేసిన రుచిగా ఉంటుంది కదా. ఇంకా మనకి టమాటీలు మెత్తబడిపోయండి. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉంచేస్తే మెత్తబడిపోతుంది. ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా చక్కగా ఎంత మెత్తగా ఉడికిపోయో. ఇప్పుడు పక్క స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. మీరు రుబ్బులో రోల్లో అయినా రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా పట్టుకోండి. మనకు తొందరగా అవ్వాలి కాబట్టి మిక్సీ పట్టేస్తున్నాను నేను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కొద్దిగా తగినంత, ఈ పచ్చడికి ఎంత పడుతుందో అంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ముందుగా అవి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం కొబ్బరి కూర తీసుకున్నాం కదా, శనగ పలుకులు, కొబ్బరి ఇవన్నీ కలిపి ఒకసారి మళ్ళీ బరకగా రుబ్బుకోండి. మరీ మెత్తగా అయినా బాగోదు. నాకు మిక్సీ గిన్నె చిన్నది అయిపోయిందని మళ్ళీ పెద్ద గిన్నె తీసుకున్నానండి. తీసుకుని ఇంక వాటర్ వేయకుండా ముందుగా ఇలాగా కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. తర్వాత చింతపండు అండి, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసి కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోండి. నానిన తర్వాత ఇలా వేసి రుబ్బేసుకోండి. కొద్దిగా వాటర్ వేయండి, మరీ ఎంత వాటర్ వేయకుండా అవ్వదు. ఇలాగ అయిన తర్వాత ఇంకా లాస్ట్లో టమాటీ వేసేసి ఒక్కసారి తిప్పారంటే ఇంక ఇలా అయిపోతుంది. మరీ మెత్తగా మట్టుకు చేసుకోకండి. చూసారు కదా టమాటీ కొబ్బరి పచ్చడి. ఇంకా గిన్నెలోకి తీసుకొని దీనికి పోపు పెట్టేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు.
అదే మనం వెల్లుల్లి అవి తినేటప్పుడైతే వెల్లుల్లి చితకొట్టుకొని వేసుకోవచ్చు. కొబ్బరి చట్నీలో వెల్లుల్లి వేసుకుంటాం కదా, వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మరి కార్తీకం తినకూడదు కనుక నేను ఉల్లి వెల్లుల్లి వేయలేదనమాట. ఇంకంతే, మనకి పోపు వేగిందండి, పచ్చడిలో వేసేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, టమాటా కొబ్బరి పచ్చడి ఎంత బాగుందో చూడండి. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతాయి, అంత టేస్ట్గా అంత కలర్ఫుల్గా ఉంటుంది. తప్పనిసరిగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. Bye friends. చూడండి ఎంత బాగుందో. నిజంగా ఆ పచ్చడి చేస్తుంటే ఆ స్మెల్ కూడా అంత బాగుందండి. టిఫిన్కి రైస్కి అదిరిపోతుందండి టేస్ట్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. కొబ్బరి టమాటీ పచ్చడి. మీకు చింతపండు అవసరం లేదు అనుకుంటే చింతపండు వేయకుండా టమాటీతోటే చక్కగా టేస్ట్గా ఉంటుందండి. కొద్దిగా పులుపు వేస్తే మనకి రెండు రోజులు పచ్చడి ఉంటుందని నేను వేసాను అనమాట. అంతే ఫ్రెండ్స్, మా వారైతే పచ్చడితోటి మొత్తం అన్నం అంతా తినేశారు, అంత బాగుందన్నారు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. Bye bye.